పాలసముద్రంలో త్రికూటం అనే గొప్ప పర్వతం ఒకటి ఉండేది. దాని ఎత్తు పది యోజనాలు, పొడవు పది యోజనాలు, వెడల్పు పది యోజనాలుండేది. యోజనం అంటే పన్నెండు నుంచి పదిహేను కిలోమీటర్లు. దానికి మూడు శిఖరాలున్నాయి. ఒకటి బంగారు శిఖరం, ఒకటి వెండి శిఖరం, ఇంకొకటి ఇనుప శిఖరం. ఇవి కాకుండా రంగురంగుల ఇతర చిన్న శిఖరాలు ఎన్నో ఉన్నాయి. కనీ విని ఎరుగని ఎన్నో చిత్రాచిత్రమైన చెట్లు, మొక్కలు, పొదలు ఉండేవి. అవి వింత వింత రంగుల్లో పూలు పూచేవి, కాయలు కాచేవి. పర్వతం చుట్టూ పాలసముద్రం నురగలు కక్కుతూ ఉండేది. త్రికూట పర్వతానికి అనేక గుహలుండేవి. గుహల్లో సిద్ధులు, చారణులు, గంధర్వులు, విద్యాధరులు, మహానాగులు, కిన్నెర్లు, అప్సరసలు సేదతీరుతూ ఆటలాడుతూ ధ్యానం చేస్తూ ఎవరి విధుల్లో వారు ఉండేవారు. త్రికూట పర్వతం అడవిలో సింహాలు, పులులు, ఏనుగులు, అనేక అడవి జంతువులు ఉండేవి. అక్కడి కొలనులో అప్సరసలు స్నానాలు చేస్తూ ఉంటే వారి ఒంటి సుగంధం అడవంతా పాకుతూ ఉండేది. అదే కొలనులో హంసలు, చక్రవాకాలు, బెగ్గరపిట్టలు, నీటికోళ్లు, ఇంకా అనేక రకమైన వింతగొల్పే పక్షులు ఉండేవి. ఇలా అడవంతా నిత్యం కళకళ్లాడుతూ ఉండేది. త్రికూట పర్వతం లోయల్లో ఒక ఉద్యానవనం ఉంది. దాని పేరు ఋతుమంతం. ఇందులో దేవతాస్త్రీలు ఆటలాడుతూ ఉండేవారు. త్రికూట పర్వతం పైన ఒక ఏనుగుల రాజు ఉండేవాడు. అతడు భీకరమైన ఆకారం కలవాడు, మహాబలశాలి కూడా. అతడు ఒకసారి తన మందను తీసుకుని అడవిలోనికి విహారంగా బయలుదేరాడు. ముళ్ల పొదలను, తుప్పలను, చెట్లను, వనాలను విచ్చలవిడిగా తొక్కివేస్తూ తిరగసాగాడు. అతని వేగానికి, విసురులకి భయపడి సింహాలు, పులులు, ఖడ్గమృగాలు, ఇతర ఏనుగులు, మిగతా అన్ని రకాల క్రూరమృగాలు భయంతో తప్పుకొని పక్కకు పారిపోయాయి. అలా ఏనుగురాజు తన భార్యలతోనూ పిల్లలతోనూ కలిసి తిరిగి తిరిగి అలసిపోయాడు. పైగా అది ఎండాకాలం కావటంతో విపరీతమైన దాహం వేసింది. దాంతో జలక్రీడలాటానికై వరుణదేవుని ఋతుమంతం సరస్సు వద్దకు వెళ్ళింది. ముందుగా ఏనుగురాజు, పిల్లలు, భార్యలు, బంధుపరివారం అంతా ఆ సరస్సులో స్నానాలు చేసి నీటిని తాగి వచ్చాక ఏనుగురాజు కూడా నీటిలోనికి దిగి స్నానం చేసి నీటిని తాగాడు. అంతటితో ఊరుకోకుండా తొండంతో నీటిని తీసుకుని ఆకాశానికి అంటే విధంగా చిమ్మసాగింది. సరస్సులో అటు ఇటు పరిగెడుతూ అల్లకల్లోలం చేయసాగింది. ఆ సరస్సులో ఇతర జలచరాలు ఉంటాయన్న విషయం కూడా ఏనుగురాజుకు అప్పుడు తోచలేదు. కాని పాపం ఏనుగురాజుకు రాబోయే ఆపద తెలియలేదు. అదే సరస్సులో ఒక భయంకరమైన మొసలి ఉంది. ఏనుగురాజు విచ్చలవిడితనాన్ని భరించలేకపోయింది అది. విపరీతమైన ఆగ్రహం కలిగింది. వెంటనే వేగంగా వెళ్ళి